కేసీఆర్‌కు అసలు రాజకీయాల్లో ఉండడం అనేదే ఇష్టం లేదనేది మాకున్న సమాచారం. కేసీఆర్ మళ్ళా వస్తే బాగుంటుంది, కేసీఆర్ను మళ్ళీ ప్రజలు రావాలని కోరుకుంటున్నారు, కేసీఆర్ వస్తేనే మంచి జరుగుతుందని చెప్పి మీరు ఒక డ్రామా క్రియేట్ చేస్తున్నారు కదా. అసలు కేసీఆర్కి రావాలని ఉన్నదా? రావాలని ఉంటే రెండు సంవత్సరాల నుంచి ఇంట్లోనే ఎందుకుంటాడు? మీ ఇద్దరి రాజకీయ స్వార్థం కోసం బావబామ్మార్దులు చేస్తున్న ప్రాపగండా తప్పితే దీంట్లో కొత్తగా ఏమున్నది? మీరు ఇండ్లు కట్టిస్తే మేము కట్టి మేము కూల్చినాము. కనీసం సిగ్గుండాలి చెప్పుకోవడానికి. హైదరాబాద్లో ఎన్ని ఇళ్ళు కట్టించిండ్రు మీరు? ఒకటే గతంలో రేవంత్ రెడ్డి గారు చెప్పిందే, మీరు కట్టించిన ఊర్లలో మీరు ఓట్లు అడగండి. ఎన్ని కట్టించుంటారు జూబ్లీహిల్స్లో? మీరు అసలు ఎన్ని కట్టించిండ్రు జూబ్లీహిల్స్లో? ప్రతి నియోజకవర్గంలో కాంగ్రెస్ ఇందిరమ్మ ఇండ్లు ఉన్నాయి. కూల్చే సంస్కృతి మీది. ప్రజల భూముల్ని, ప్రజల ఆస్తుల్ని కొల్లగొట్టింది బీఆర్ఎస్ పార్టీ. ఇలా హైడ్రా పేరు మీద అవినీతి పరుల భూములు కూలుస్తుంటే మీ గుండెల్లో గుబేలవుతున్నాయి. పేదల ఇండ్లు కూలిస్తే వాళ్ళకు ప్రత్యామ్నాయంగా ఇచ్చే ప్రయత్నం ఈ ప్రభుత్వం చేస్తున్నది. ఎంతకని అబద్ధాలు ఆడతారుగా? నేనంటున్న ఒక మాట, మీరు కేసీఆర్తో ఒక స్టేట్మెంట్ బయటకి ఇప్పి, నేను మళ్ళీ రాజకీయాల్లో ఉంటా, నేనే వస్తున్నా, అందుకనే నా కొడుకును నా అల్లుణ్ణి నేను ముందుకు దోచిన, అందుకనే మా బిడ్డని ఎల్లగొట్టినా, ఆమె ఉంటే మాకు ఇబ్బంది అవుతుందని చెప్పి ఒక స్టేట్మెంట్ ఇవ్వమనండి.